అండి, గుడ్ మార్నింగ్. నేను చిన్నపిల్లల లంచ్ బాక్స్ చూపిస్తున్నాను కదండి. రెండు నుంచి మూడు సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాల పిల్లల వరకు ఎక్కువ మసాలాలు కారాలు లేకుండా సింపుల్గా పిల్లలైతే ఎలా తింటారనేది నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే కొంచెం పిల్లలకు మంచిది కదండి, గాను నూనె కానీ పల్లి నూనె కానీ వేసి చిన్న చిన్న సైజు చిన్న నిమ్మకాయ సైజు ఒక ఉల్లిపాయ వేసానండి. అంటే నేను చిన్నపిల్లలకి కాబట్టి ఇందులో ఎక్కువ మసాలాలు అవి ఏమీ వేయను, దాన్ని బట్టే చేస్తాను. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా లంచ్ బాక్సులు. ఉల్లిపాయ బాగా వేగింది కదండి. వేగిన తర్వాత ఒక చిన్ని చిటికుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, పిల్లలకు కాబట్టి ఇది. పెద్దోళ్ళు అయితే వేరేగా వేసుకోవచ్చు. తర్వాత నేను మేక బ్రెయిన్ తీసుకున్నానండి. ఈ బ్రెయిన్తో ఈరోజు లంచ్ బాక్స్ అనమాట బాబుకి. అదే పెద్దోళ్ళు అయితే మనం ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. చిన్నపిల్లలు కాబట్టి ఒక చిటికెడు వేసాను, ఎందుకంటే పచ్చి వాసన నీసు వాసన లేకుండా ఉండడం కోసం. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత మన మేక బ్రెయిను, కొంచెం ధనియాల పొడి, అంతే. వేరే మసాలాలు ఏం అవసరం లేదండి. ఇవన్నీ వేసి ఈ బ్రెయిన్ అనేది బాగా వేగి వరకు వేపాలండి. నేను చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకున్నాను. బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను కారం వేయాలండి. హాఫ్ స్పూన్ కూడా కాదు, పావు స్పూను. ఎందుకంటే పిల్లలు ఎక్కువ కారం తినలేరు కదా. నేను ఇందులో అయితే పచ్చిమిరకాయలు కూడా ఏమీ వేయలేదండి, ఎందుకంటే వాళ్ళు <clears throat> తినలేరు కాబట్టి నేను వేయను. అయితే ఇప్పుడు ఏంటంటే ఒక చిటికుడు గరం మసాలా, ఎందుకంటే ఇది నాన్ వెజ్ కాబట్టి స్మెల్ రాకుండా ఉండాలి కాబట్టి బాక్స్ పెడుతున్నాం కాబట్టి ఈ లంచ్ బాక్స్ అనేది బాగా చల్లారి పెట్టుకుని మనం బాక్స్లో పెట్టుకోవాలండి. లేదంటే నీరు చిమ్మేసి నీసు వాసన అది వచ్చేస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే బాక్స్లో అన్నం అన్నీ చల్లారి పెట్టిన తర్వాత పెట్టాలి. ఇప్పుడైతే ఈ బ్రెయిన్ ఫ్రై అనేది అయిపోయింది కదండి. ఈ టైంలో నేను ఉప్పు అన్నీ చూసుకుంటున్నాను. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఫస్టే నేను రైసు చక్కగానే వండేసి పెట్టుకున్నాను. కొద్దిగా ఉప్పు తక్కువగా ఉంది, రైస్ ఎత్తి ఉప్పు తక్కువ అనిపిస్తుంది కదా, అందుకని మళ్ళీ నేను రైస్ కోసం ఆలోచించి కూరకైతే సరిపోయిందండి. రైస్ వేస్తాం కదా సరిపోదని మళ్ళీ చిటికెడు ఉప్పు వేసాను. తర్వాత ఆ బ్రెయిన్కి సరిపడగా ఓ గుప్పుడు రైస్ వేసానండి. పిల్లలు చిన్నపిల్లలు ఎంత తినేస్తారో అంత కూడా తిండతాను, కానీ మరి మరీ కూర ఎక్కువైపోతుంది కదా అని. వెజ్ నాన్ వెజ్ ఏదైనా చిన్నపిల్లలకి సింపుల్గా చేసి పెట్టండి, ఈజీగా ఆమ్ ఆమ్ అంటూ తినేస్తారు. ఇది అన్నం వేసి రెడీ చేశాను కదండి. ఇందులో లాస్ట్లో ఒక్క గాను నూనె చుక్కేసి పెడతానండి. పిల్లలకి దృఢంగా బలంగా ఉంటారు. పప్పు నూనె అయితేనే గట్టిగా ఉంటారు పిల్లలు, చాలా బాగుంటారండి, బలంగా తయారవుతారు. అందుకని నేను ఒక గాను నూనె చుక్కేసి లాస్ట్లో కలిపేసి రైస్ అయితే చల్లారి పెట్టేసి బాక్స్ పెట్టేస్తున్నాను. మీకు కనుక ఈ లంచ్ బాక్స్ రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మన వీడియోలు ఐదు టు ఆరు ఆరు లోపు వస్తాయండి. కానీ లంచ్ బాక్స్ రెసిపీస్ ఉదయమే పెడదామని నేను డిసైడ్ అయ్యి పెట్టేస్తున్నానండి. బాయ్ అండి.